ఈనాటి ఈ కార్యక్రమానికి మరి విశేషంగా తరలి వచ్చిన దళిత సోదరులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు శ్రీకృష్ణ దేవరాయలు గారికి, అలాగే వేదికను అలంకరించిన వివిధ స్థాయిల్లో వివిధ పార్టీల్లో ఉన్న పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. సమయాభావం వలన తొందరగా ముగిస్తాను. సామాజిక న్యాయం పట్ల ఆది నుంచి బాధ్యత కలిగి ఉన్నది తెలుగుదేశం పార్టీ. ఇది మాటల్లో కాదు, చేతల్లో రుజువు చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకు చెప్తున్నానంటే, ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో రాకముందు ఏ ఎస్సీ మున్సిపల్ చైర్మన్ అయ్యాడు, ఏ ఎస్సీ మండల అధ్యక్షుడయ్యాడు, ఏ ఎస్సీ గ్రామ సర్పంచ్ అయ్యాడు. మరి రాజ్యాధికారంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి భాగస్వామ్యం లేని రోజున ఆ రోజు అన్నగారు ఒక ఆలోచన చేసి సమాజంలో అట్టడుగునున్న వర్గాలన్నింటినీ కూడా రాజకీయ చైతన్యం కల్పించి వారికి సముచిత స్థానం కల్పించి సామాజిక న్యాయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఈరోజు వైసీపీ నాయకులు చెప్పుకుంటున్నట్టుగా యాత్రలు చేస్తా ఉన్నారు సామాజిక న్యాయం అంటూ. నా ఎస్సీ అంటున్నారు, నా ఎస్టీ అంటున్నారు, నా బీసీ అంటున్నారు. సరే, వాళ్ళందరినీ వదిలేద్దాం. మీ ఎస్సీలందరూ గుండె మీద చేసుకుని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత మీకు ఏం ఒరిగింది? 27 పథకాలు మరి 27 పథకాలు ఒక ఎస్సీలకే కట్ చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక పథకం రెండు పథకాలు కాదు. దానిలో మీకు ఉదాహరణగా చెప్పాలి అంటే కార్పొరేషన్ ద్వారా సప్లాన్ నిధుల ద్వారా అనేక రకాలుగా ఆటోలు కానీ, కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ కొనుక్కోవడానికి రుణ మరి డబ్బులు ఇచ్చారు. వాటిని రద్దు చేశారు. భూమి కొనుగోలు పథకం కింద ఒక రైతుకి ఒక ఎకరా భూమి ఇచ్చేవాళ్ళు రైతులకి, దాన్ని రద్దు చేశాడు. విదేశీ విద్యని మరి దాన్ని రద్దు చేశారు. మరి స్కిల్ డెవలప్మెంట్ మన వాళ్ళు అడుగుతా ఉన్నారు. మరి శిక్షణా శిబిరాలు పెట్టాలి, స్టడీ సర్కిల్స్ పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు చేసింది స్కిల్ డెవలప్మెంట్. ఎవరి కోసం చేశాడు? ఈ బలహీన వర్గాల కోసం స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీ బిడ్డలకి తర్ఫీదిచ్చి వాళ్ళని ప్రయోజకులు చేసి తద్వారా ఉద్యోగస్తుల్ని చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి ఒక అక్రమ కేసు పెట్టి ఈ బలహీన వర్గాల కోసం ఎవరైతే శ్రమించారో మన నాయకుడిని 73 ఏళ్ల వయసులో 56 రోజులు జైల్లో పెట్టి చిత్రహింసలు గురి చేశారు. ఆయన చేసిన తప్పేంటి? ఈ బలహీన వర్గాల కోసం మీకు నైపుణ్యం, మీ బిడ్డల నైపుణ్యం పెంచడం కోసం ఒక అగ్రిమెంట్ అయ్యి 1,25,000 మంది మీ బిడ్డలు ఉద్యోగాలు వస్తే
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.